మీ పేరు సార్?
నా పేరు దొగ్గా వెంకటేశ్వర. మా నాన్నగారి పేరు దొగ్గా సుబ్బారావు గారు.
సుబ్బరాయు. ఈ గుడి ఎన్నాళ్ళు అవుతుంది సార్ కట్టి? అమ్మవారి టెంపుల్?
ఈ గుడి పూర్తయి అంటే గత పది సంవత్సరాల నుంచి జరుగుతుంది. గత పూర్తయి రెండు నెలలు అవుతుందండి గుడి ప్రారంభోత్సవం జరుపుకొని.
అవును అవును
గుడి ప్రారంభోత్సవం కూడా మన తుని తపోవన స్వామీజీ శ్రీ శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ గారి చేతుల మీదుగా గుడి ప్రారంభోత్సవం కూడా జరిగిందండి ఎంతో వైభవంగా.
అవును సార్, ఈ ధాన్యం కుంచెలు కట్టాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది సార్?
మరి ధాన్యం గురించి మన సోషల్ మీడియాలో మన Haritha foundation మనకి మన దానియాడి మాస్టర్ అన్ని కూడా సోషల్ మీడియాలో చూడడం జరిగింది. మరి ఆయన ద్వారా కూడా మన కుంచెలు కట్టాలని ఆలోచన వచ్చింది. మరి ఎలా కట్టాలి ఏంటి అనే ఆలోచనతో మరి మా గ్రామానికి చెందిన మన మా తాతయ్య గారు అవుతారు, మన రెడ్డి తాతబ్బాయి గారు, ఎర్రాపాత్రి గారు. మరి ఇందులో మంచి అనుభవం ఉందండి కుంచెలు చేయడంలో. మరి ఆయన కుంచెలు ఒకసారి అడగడం జరిగింది, ఆయన కుంచెలు చేస్తా అని చెప్పి. కుంచెలు ఈయన వయసు కూడా డెబ్బై ఎనభై సంవత్సరాలు పైబడినా సరే ఎంత కూడా ఈ కళ్ళని అంతరించిపోకుండా కుంచెలు తయారు చేసి మాకు ఇవ్వడం జరిగింది. మరి ఆ కుంచెలను కూడా మరి గుడి ఆవరణలో మొత్తం కూడా కట్టడం జరిగిందండి. కాబట్టి ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే ఈ కుంచెల వలన కొన్ని పక్షులు ఉడతలు కానీ, పిచ్చుకలు కానీ, చిలుకలు కానీ, గోరింకలు కానీ, మైనాలు కానీ ఇటువంటి అన్నీ కూడా అంతరించిపోయి జాతుల్లో ఉన్నాయి. అవన్నీ కూడా ఈ కుంచెలకు ఇక్కడ రావడం వలన ఈ యొక్క కుంచెలకు ఉండే ధాన్యాన్ని కూడా తినడం వల్ల ఏంటంటే ఆ జాతి అంతరించిపోకుండా ఇంకా పెరగడం జరుగుతుంది. మరి ఈ కళ కూడా ఎప్పటి నుంచో పూర్వకాలం ఉండేది, ఈ కళ కూడా అంతరించిపోవడం జరుగుతుందండి. మరి ఈ కళ కూడా ఎవరు కానీ చేయడం లేదండి. మరి అటువంటి కళను చేసే వ్యక్తి మరి మా గ్రామంలో మా తాతయ్య గారు మరి రెడ్డి తాతయ్య గారు అవ్వడం కూడా మాకు మాకు ఎంతో ధన్యవాదాలు. మరి ఎంతో గొప్ప విషయం, మా పక్కనే ఉండడం కూడా మాకు ఎంతో శుభపరిణామం. మరి ఆయన ద్వారా ఈ కుంచులు కూడా చేయడం జరుగుతుందండి. మరి అలాగే నేను కూడా ఒక రైతే. మరి రైతు కూడా మనకి రైతులో వ్యవసాయం బాగుండాలంటే పాడి పంట, పశువులు, అలాగే ఈ పక్షులు అన్నీ కూడా బాగుంటేనే పంట బాగుంటుంది. మరి కుంచులు కావాలంటే ఇప్పుడు రైతులు ఇప్పుడు ధాన్యం కోతలు కోసే టైం వచ్చింది, పంట చేతికి వచ్చే టైం. మరి ప్రతి రైతు కూడా వాళ్ళ యొక్క తొలి పంటని కొంత కోసుకొచ్చి మరి ప్రతి గుళ్ళో కానీ బళ్ళో కానీ ఇలాంటి దేవాలయాల్లో కూడా కుంచెలు వేలాడదీస్తే మరి పక్షులు కూడా బతుకుతాయి. ఇది కూడా గ్రామానికి కూడా మంచిది. మరి ఈ విషయాన్ని మరి ప్రతి రైతు కూడా ఎంతో ముందుకొచ్చి సహకరించి చేయాలండి. మరి ఇదే కార్యక్రమం ఈ ఊర్లే కాకుండా ఈ ప్రతి గ్రామంలో కూడా మన మండలంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ ఈ యొక్క కళ, ఈ యొక్క కుంచెలు కూడా ప్రతి గ్రామంలో, ప్రతి దేవాలయంలో, ప్రతి గుళ్ళో కూడా మరి కనపడాలి అనేది మా యొక్క ఉద్దేశం. మరి దీనికి ఎంతో ప్రోత్సహిస్తున్నారు మన దానిలైన్ మాస్టరు. మరి ఈయన యొక్క ప్రోత్సాహం మాకు ఎప్పుడూ ఉంటుంది. ఆయన ఎప్పుడు కూడా ఆయన సహాయ సహకారాలు కూడా మాకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి. మాకు ఏ విషయం కావాల్సి వచ్చినా, దీని గురించి ఏ విషయం కావాల్సి వచ్చినా సరే ఆయన సంప్రదిస్తే ఆయన ఆయన తెలిసిందని చెప్తున్నారు. తెలని కూడా ఆయన తెలుసుకొని మాకు ఇలా పలానా చెయ్యాలో, పలానా విధంగా చేస్తే బాగుంటది అని ఆయన కూడా డెవలప్ చేస్తున్నారు. ఆయన కూడా ఎప్పటి నుంచో ఈ కుంచెల్ని ప్రతి గ్రామాల్లో కూడా దేవాలయాల్లోని, బళ్ళోని, గుళ్ళో కూడా కట్టడం జరుగుతుంది. ఆయన ఇది ఒక ఇదే పని మీద మరి చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి చాలా చేస్తున్నారు. మరి ఆయన కూడా మా గ్రామం తరపున, మా గ్రా- గ్రామ దేవాలయం తరపున మరి అమ్మవారి ఆశీస్సులు కూడా మరి దానియేలు మాస్టర్కి ఉండి మరి మరిన్ని ఇటువంటి కార్యక్రమాలు మరి ముందు ముందు చేస్తూ మరి ముందు ముందు తీసుకుపోవాలని మరి ఆయనకి కూడా మా గ్రామం తరపున మరొకసారి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్.